తమాషాలు ఆడొద్దని చెప్పండి డీజీని. డీజీని తమాషాలు ఆడొద్దని చెప్పండి. ఏంటి సార్ ఇది? పొద్దున ఆపుతారు, మధ్యాహ్నం ఆపుతారు, ఎన్నిసార్లు ఆపుతారు సార్? ఎక్కడ ఆపారు? ఏ- ఏ ఎంపీ గారిని ఆపారు సార్? అయోధ్యరామ్ రెడ్డి గారిని ఆపారా మీరు బండి? పద్ధతి కాదు శ్రీనివాసరావు గారు, ఇది గుర్తుపెట్టుకోండి, పద్ధతి కాదు ఇది. మూడు రోజుల్లో ఇది నాలుగోసారి నన్ను ఆపుతున్నారు. అంటే నా పరువు తీయాలనుకుంటే చెప్పండి, ఇక్కడనే కూర్చోండి. తమాషాలు ఆడొద్దని చెప్పండి డీజీని. డీజీని తమాషాలు ఆడొద్దని చెప్పండి. ఏంటి సార్ ఇది? పొద్దున ఆపుతారు, మధ్యాహ్నం ఆపుతారు, ఎన్నిసార్లు ఆపుతారు సార్? ఎక్కడ ఆపారు? ఏ- ఏ ఎంపీ గారిని ఆపారు సార్? అయోధ్యరామ్ రెడ్డి గారిని ఆపారా మీరు బండి? పద్ధతి కాదు శ్రీనివాసరావు గారు, ఇది గుర్తుపెట్టుకోండి, పద్ధతి కాదు ఇది. మూడు రోజుల్లో ఇది నాలుగోసారి నన్ను ఆపుతున్నారు. అంటే నా పరువు తీయాలనుకుంటే చెప్పండి, ఇక్కడనే కూర్చోండి.